అప్పులు మాత్రం మీరు క్రియేట్ చేశారు.
జస్ట్ మీరు బ్యూరోక్రసీలో కూడా ఉన్నారు కదా, ఎక్కడికి పోతుంది సార్? ఏమైంది నాకు అర్థం కావట్లేదు. అదొక నాకు $1 మిలియన్ ప్రశ్న అయిపోయింది. 1,50,000 కోట్లు ఏడాది కాలంలో సంక్షేమ కార్యక్రమాల హామీలకు సంబంధించి ఇచ్చినవి అన్నీ ఫుల్ఫిల్ అయినాయి అంటే డెఫినెట్గా కాలేదు. మరి ఏమైపోయింది డబ్బులు?
అంటే ఇప్పుడు part is going to the welfare programs like ఇప్పుడు సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ ఇవన్నీ నడుస్తున్నాయి కదా, అవి మరొక వైపు కొంత తల్లికి వందనం ఇచ్చినవి ఇవన్నీ అని ఒకవైపు అయితే, but lion share is going to elsewhere. So అందులో ఒకటి ఇప్పుడు క్యాపిటల్ నిర్మాణానికి కొన్ని టెండర్స్ పిలిచారు, అవి ఇచ్చారు. Remaining money how they are spending అనేటువంటిది అంటే మాకు కనిపిస్తుంది ఏమిటంటే ఎక్కడ ఆదాయం వచ్చే వనరులు అంటే రిటర్న్ అయ్యి వస్తుందో షేర్ రూపంలోనో మరొక రూపంలో వాటి మీదకే ఎక్కువ శ్రద్ధ పెడుతున్నట్టు కనిపిస్తుంది తప్ప రియల్గా పీపుల్ బెనిఫిటెడ్ ప్రోగ్రామ్స్ మీద పెడుతున్నట్టు అనిపించడం లేదు.
హ్యూమన్ సెంట్రిక్ డెవలప్మెంట్ పైన దృష్టి లేదు.
లేదు. అందువల్లే 1 ఇయర్లోనే అసంతృప్తి అనేటువంటిది స్టార్ట్ అయింది.
అసంతృప్తి ఉందా సార్?
అసలు అంటే వీళ్ళ పాలన అచీవ్మెంట్స్ అని ఏదైతే అనౌన్స్ చేశారో అది చేసిన తర్వాత అసంతృప్తి అనేది బాగా చర్చలోకి వచ్చేసింది.
మేము చాలా చేసామని చెప్పిన తర్వాత ఎందుకు?
చెప్పిన తర్వాత ఎందుకనంటే అరే ఏం చేశారని ఇప్పుడు వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు అచీవ్మెంట్స్ అన్నది చర్చ స్టార్ట్ అయింది. ఇప్పుడు వాళ్ళు 1 year celebration ఒక ప్రోగ్రామ్ పెట్టారు కదా, అందులో మాట్లాడిన తర్వాత ఇవేమి జరగలేదు కదా, జరగకుండా ఇలా చెప్తున్నారు ఏంటి? ఒకవేళ అలా వీళ్ళు దాన్ని రేకెత్తించకుండా ఉండుంటే వస్తుంది వస్తుందని వెయిట్ చేస్తూ ఉండేవారేమో.
ఇంకా వస్తుందేమో అని వెయిట్ చేసేవాళ్ళేమో.
బట్ మేము చేసేసామని చెప్పేసేటప్పటికి చేయకుండా చేసేసామని చెప్పడం ఏంటి? అలా చేసేసాము చేయలేదని ఎవరనంటే వాళ్ళ నాలుక
మడత పడిపోతుంది. మందం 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 అలా కట్ చేస్తామనే దాకా వచ్చి మందం అన్నారు.
కట్ చేయాలని ఆగిపోయి మందం అయిపోయిందని మాట మార్చేశారు. వచ్చి దాన్ని మార్చుకున్నారు. అంటే వెంటనే కాన్షియస్ అయ్యి. సో మరి అది ఆ థ్రెటనింగ్ ఏంటో అర్థం కావట్లేదు.